అనగనగా ఒక ఊరిలో ఒక ఉల్లిపాయ, టమాటా, బంగాళదుంప, ఒక ఐస్ క్రీం ఉండేవి. ఈ నాలుగు మంచి స్నేహితులు. ఇవి నాలుగు కలిసి ఒకరోజు ఇంటి బయట ఆడుకోవటానికి వెళుతూ ఉన్నాయి. అది అసలే ఎండాకాలం అయింది. ఆ నలుగురు స్నేహితులకి తెలియదు పాపం. ఆ ఎండ వేడికి ఐస్ క్రీం కరిగిపోతుందని. ఆ విషయం తెలియని నలుగురు స్నేహితులు ఆడుకోవటానికి ఎండలోనే నడుచుకుంటూ వెళుతున్నారు. అలా నడుచుకుంటూ వెళుతుండగా ఆ ఎండ వేడికి ఐస్ క్రీం మాత్రం కరిగిపోతుంది. కరిగిపోయిన ఐస్ క్రీంను చూసి ముగ్గురు స్నేహితులు అని ఏడ్చుకుంటూ బాధపడుతూ తిరిగి ఇంటికి వెళుతున్నారు. మిగిలిన ముగ్గురు స్నేహితులు కలిసి తిరిగి ఇంటికి వెళుతూ ఉండగా దారిలో ఒక రోడ్డు అడ్డం వచ్చింది. ఆ రోడ్డును దాటాలి అనుకున్నాయి. బంగాళాదుంప మాత్రం తొందరగా రోడ్డు దాటుతుండగా అక్కడికి ఒక కారు వచ్చి బంగాళాదుంప మీదుగా వెళ్ళిపోయింది. బంగాళాదుంప కారు కింద పడి బద్దలు బద్దలు కావటంతో టమాటా, ఉల్లిపాయ చేసేది ఏమీ లేక అని ఏడుస్తూ ఇంటికి వెళుతున్నారు. ఉల్లిపాయ, టమాటా కలిసి ఇంటికి వెళుతూ ఉండగా దారిలో ఒక పిల్లవాడు టమాటా వచ్చేది చూసుకోకుండా టమాటాని తొక్కి వెళ్ళిపోయాడు. టమాటా పచ్చడి పచ్చడిగా నలిగిపోవటంతో అది చూసిన ఉల్లిపాయ అని ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళిపోయింది. మిగిలిన ఉల్లిపాయ మాత్రం ఇంటి దగ్గర కూర్చొని రాత్రంతా ఏడుస్తూ కన్నీరు కారుస్తుంది. అలా ఉల్లిపాయ ఏడుస్తూ ఉండగా ఆకాశంలో ఉరుములు మెరుపులు వచ్చాయి. ఆ ఉరుములు మెరుపులలో ఉల్లిపాయకు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఏడుస్తూ నా ఉల్లిపాయను చూసి, ఉల్లిపాయ ఉల్లిపాయ ఎందుకు ఏడుస్తున్నావు? దేవుడా, నా ముగ్గురు స్నేహితులు చనిపోయారు. ఐస్ క్రీం చనిపోతే ఏడవటానికి బంగాళదుంప, టమోటా, నేను ఉన్నాము. బంగాళదుంప చనిపోతే ఏడవటానికి నేను, టమోటా ఉన్నాము. టమాటా చనిపోతే ఏడవటానికి నేను ఉన్నా. మరి నేను చనిపోతే నా కోసం ఏడ్చేవారు ఎవరూ లేరు కదా, అందుకే ఏడుస్తున్నాను. దానికి దేవుడు ఉల్లిపాయతో ఇలా అన్నాడు, నువ్వు ఏడవటం నేను చూడలేకపోతున్నాను. నేను నీకు ఒక వరం ఇస్తాను. ఇక నుంచి నిన్ను కోసిన వాళ్ళే నీ చుట్టూ.